Telangana పత్రికలో ప్రధానంగా వాళ్ళు బ్యానర్ ఇచ్చిన ఐటమ్ ఏంటంటే గుజరాత్ వర్సెస్ తెలంగాణ, అటు మోదీ ఈ పక్కన రేవంత్, ఫైనాన్స్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. బిడ్డ బెయిల్ కోసం కేసీఆర్ వరంగల్ సీటును బీజేపీకి తాకట్టు పెట్టారు. ఈ రెండు పార్టీలు ఒకటే. ఢిల్లీ సుల్తాన్ను ఓడించిన పౌరుషాల గడ్డ ఇది. హైదరాబాద్తో సమానంగా వరంగల్ను అభివృద్ధి చేస్తా ఎన్నికల ప్రచారంలో రేవంత్. మరి నిన్న జరిగిన వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం జరుగుతున్న ఈ ప్రచారంలో భాగంగా మరి వరంగల్లో మనకు తెలుసు కడియం కావ్య పోటీ చేస్తున్న డాక్టర్ కడియం కావ్య పోటీ చేస్తున్నారు. మరి కడియం శ్రీహరి అతను చాలా మనందరికీ తెలుసు, చాలా మేధావి, వివిధ శాఖల్లో చాలా మంత్రివర్గ పదవులు అనుభవించి కృషి చేసిన పెద్ద, అంటే అటు తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా, అంటే తెలుగుదేశం హయాంలో కూడా ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన మంత్రివర్గంలో కూడా పనిచేశాడు. మరి మొన్న గతంలో అంటే మన డిప్యూటీ సీఎంగా పెట్టినప్పుడు మరి కొన్ని ఆయన మీద అవినీతి ఆరోపణలు రావడంతో రాజీని పక్కన పెట్టిన తర్వాత మరి కడియం శ్రీహరిని ఉప ముఖ్యమంత్రి పెట్టి ఆయనతో కూడా ఈ రాష్ట్రానికి సేవలు అందించిన మహా వ్యక్తి కడియం శ్రీహరి. ఆయన కూతురు అయినటువంటి డాక్టర్ కావ్య వరంగల్ సీట్లు, అంటే నిజానికి trs party కూడా వరంగల్ సీటు డాక్టర్ కావ్యకు కేటాయించింది. కానీ అక్కడ రాజకీయ సమీకరణలో మరి అక్కడ టీఆర్ఎస్ అయితే బాగుండదనే ఉద్దేశంతో అతను కూడా మరి శ్రీహరి కాంగ్రెస్లో రావడంతోనే కాంగ్రెస్ పార్టీ కూడా కడియం కావ్యకి వరంగల్ సీటు కేటాయించింది. మరి ఆ సందర్భంగా నిన్న జరిగిన మరి అక్కడ సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొని డిసెంబర్లో గెలిచింది సెమీఫైనల్స్, ఇప్పుడునే ఫైనల్స్, అసలు కథ ఇప్పుడే మొదలైంది. తెలంగాణ వర్సెస్ గుజరాత్ ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పి నిన్న నరేంద్ర మోడీ కూడా సవాల్ చేసి ఇక్కడ తెలంగాణకి గుజరాత్కి పోటీ జరుగుతుంది, ఈ పోటీలో ఎవరు గెలుస్తారు, కావ్య ఓడిపోతే గుజరాత్ గెలిచినట్టు, మరి కావ్య గెలిస్తే తెలంగాణ గెలిచినట్టు అనే విధంగా ఈయన రేవంత్ రెడ్డి కూడా చాలా పౌరుషంగా కడియం కావ్యని గెలిపించుకోవాల్సిన బాధ్యత వరంగల్లో ప్రజల మీద ఉందని చెప్పి ఆయన మరి నిన్న ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరి ప్రచారంలో చూస్తున్నాం మనం కడియం శ్రీహరి గారితో పాటు కొండ సురేఖ కూడా ఇక్కడ ఈ జిల్లా మీద పట్టు ఉండడంతో వాళ్ళు కూడా చాలా సమిష్టిగా, అంటే ఆమె గెలుపును కూడా, కడియం కావ్య గెలుపును కూడా వాళ్ళ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలుపుకు కృషి చేస్తున్నారు. మరి ఈ ప్రయత్నంలో మనందరం కూడా కడియం కావ్యని గెలిపించుకోవాలని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి ఏదైతే చాలా ఉద్రేకంగా, చాలా ఉద్వేగంగా తన ప్రసంగంలో మరి పలు అంశాలను మన ఆయన ఇక్కడ ప్రస్తావించాడు. అటు బీజేపీ వాళ్ళని కానీ ఇటు ఇటు బీఆర్ఎస్ అన్న కూడా ఏమాత్రం వదలకుండా ఇద్దరి పైన కూడా ముప్పేట దాడి కొనసాగించి కడియం కావ్యని గెలిపించుకోవాలని చెప్పి ఆయన రేవంత్ రెడ్డి ప్రకటించాడు. రేవంత్ రెడ్డి మీద ఆశతోని, రేవంత్ రెడ్డి మీద నమ్మకంతో ఈ జిల్లా ప్రజలు కూడా కడియం కావ్యకి పట్టం కట్టాలని చెప్పి మరి అక్కడ కూడా కొంచెం మనకు వినిపిస్తున్న వాతావరణం కడియం కావ్య మీదనే ఎక్కువ మొగ్గుందని తెలుస్తుంది.